నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కు స్వాగతం. ఇక వార్తల వివరాలు చూస్తే, సెప్టెంబర్ 30 తేదీ రాత్రి గాడాలలో జరిగినటువంటి మధురపూడి గ్రామానికి చెందిన దళిత యువకుడు పాముల శ్రీనుపై గాడాల గ్రామానికి చెందిన అగ్రవర్ణానికి చెందిన కొంతమంది కాపు యువకులు Bhanu public school main road centre divider మధ్యలో ఉన్న కరెంటు ఇనుప స్తంభానికి బైండింగ్ వైర్లతో కాళ్ళు చేతులు కట్టేసి కొట్టడం చాలా బాధాకరమని దళిత నాయకులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనలో ప్రధాన నిందితులుగా 9 మందిని గుర్తించిన పోలీసులు నలుగురు నిందితుల్ని మాత్రమే అరెస్ట్ చేశారు. ఘటన జరిగి 23 రోజులు గడుస్తున్నా మిగతా 5గురు నిందితుల్ని ఇప్పటివరకు పోలీసులు అరెస్ట్ చేయకపోవడం చాలా బాధాకరమని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మీడియా మిత్రుల సమక్షంలో, మా దళిత సోదరుల సమక్షంలో సమావేశం ఏమిటంటే, మరి మొన్న జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. మరి శ్రీను తమ్ముడి విషయంలో జరిగిన విషయంలో మరి ఆ కుటుంబం ఎంత వేదన పడి ఉంటది, ఎంత బాధపడి ఉంటది అనే విధంగా ఆలోచిస్తే, మరి ఈ రోజు దళితులమందరం కూడా ఒక ఐక్య వేదికగా ఇక్కడికి వచ్చామంటే అది ప్రతి కుటుంబానికి సంబంధించిన బాధ. అంటే దళితుల విషయంలో ఏం చేసినా కానీ అది ఎవరు లేరు వీళ్ళ వెనకాల, కట్టి కొట్టేసి చంపేసినా పర్వాలేదు అనే విధంగా ఈ లోకం తీరు ఉందా ఏంటి అనేది మనకు మనమే ప్రశ్నించుకోవాల్సిన దినము ఈ రోజు. అంటే మన పూర్వీకుల కాలంలో ఒక మరి మన ఏంటంటిది కాపుల కులస్తులు వాళ్ళ వీధుల్లో తిరిగితే ఏ విధంగా ఉండేది అనేది మన పెద్దలు చెప్తే తెలిసేది. మరి ఈ రోజున వాళ్ళు మరి మెయిన్ రోడ్డు మీదగానే వెళ్ళి వాళ్ళకి ఏదో అవసరం రీత్యా అక్కడ ఆగిన సమక్షంలో మరి స్తంభానికి కొట్టి కట్టినా కూడా పోలీసు వారే వచ్చి వారిని విడిపించినా సరే ఈ రోజు వరకు కూడా ఎటువంటి సమాధానం లేదు. ఒక్క నలుగురు మాత్రమే అరెస్ట్ చేశాము, ఉన్న 5 మంది కూడా పరారీలో ఉన్నారు, ఎక్కడున్నారో మాకు తెలియదు అని ఒక రక్షణాధికారి మరి ఆ స్టేషన్ నుండి మరి రక్షణ కల్పించే వారే మనకి ఆ విధంగా సమాధానం చెప్పడం అనేది చాలా సిగ్గుచేటుగా ఉంది ఈ రోజు. అంటే మనకు రక్షణ లేదా అని ఈ రోజు అడుగుతున్నాం. ఈ రోజు అంటే మహిళలకు ఎలాగో రక్షణ లేదు, దళితులకు రక్షణ లేదు. అంటే రక్షణ లేని విధంగా ఉన్నామంటే మరి ఇంకెక్కడికి వెళ్ళి మనం బ్రతకాలి, ఎక్కడ ఉండాలి అంటే అది చాలా సిగ్గుచేటు. అంటే దళితులకు అనేది ఐక్యత లేదు, దళితులు కొడితే ఎవరు రారు అనే విధంగా ఈ సమాజం ఉందా ఏంటనేది మనమందరం కూడా దళితులు మనం ఎంత ధైర్యంగా ముందుకు వెళ్తే ఎంత ఎలాంటి వాళ్ళైనా సరే మన ముందు నిలబడడానికి భయపడతారా అనేది మన ధైర్యాన్ని కించపరిచే రీతిగా ఈ రోజున సమాజంలో జరుగుతుందంటే శ్రీతమ్ముడి విషయంలో మరి జరిగేదైతే అన్యాయం ఇది. ఆ అన్యాయాన్ని మరి ఎవరు కూడా ఎవరు ఎదిరించారు, ఎవరు చేశారు అంటే ఈ రోజు వరకు మా పెద్దలు మా అన్నలు అందరూ కూడా ముందుండి నడిపిస్తున్నారు. ఇది శనివారం సాయంత్రం లోపు ఇది ఆ ఐదుగురిని ఎక్కడున్నా సరే పట్టుకుని తీసుకొచ్చి వాళ్ళని మళ్ళీ సెల్లో వేస్తేనే ఇది అనేది తగ్గుద్ది. లేదంటారా ఆదివారం చాలా ఉగ్ర రూపం దాలుస్తుంది. ఆదివారం ఉదయానికి అలాగే ఆదివారం మధ్యాహ్నానికి ఇది ఒక గ్రామంలో మొదలైనది మండలంలో పరిధికి అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఈ దళిత వేదికగా కూడా దళితులందరూ కూడా ఐక్యంగా వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్లి మహాధర్నాలు చేస్తామనేసి ఇక్కడ మీడియా మిత్రుల సమక్షంలో అందరి సమక్షంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు శ్రీను తమ్ముడికి న్యాయం జరిగే వరకు ఎంతవరకైనా వెళ్తామని మేము ఈ మీడియా మిత్రుల సమక్షంలో చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మీడియా పాత్రికేయులందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో పాముల సీను అనే వ్యక్తి మీద గాడాల అగ్రవర్ణ కులస్తులు దాడి చేశారండి. ఎంత దారుణం అంటే ఒక దళిత యువకుడిని కొట్టేసి రోడ్డుకు అడ్డంగా పాడేసి ఒక తమ్మాన్ని కట్టారంటే వాళ్ళ వెనకాల రాజకీయ బలం ఉందో లేకపోతే ఏ హస్తం ఉందో చాలా దారుణంగా కొట్టారండి. కానీ రాజానగరం నియోజకవర్గంలో ఈ కూటమి ప్రభుత్వం మా దళితుల మీద చాలా అరాచకాలు సృష్టిస్తుందండి. కాబట్టి మా దళితులంతా ఏకమయ్యి రేపు ఆదివారం జరగబోయే ధర్నాలో అందరం ఏకతాటి మీద నిలబడి మా దళితుల సత్తా ఏటో నిరూపిస్తామని ఈ సభాముఖంగా మా దళిత నాయకులు మేమందరం కలిసి మీడియా సమావేశంలో తెలియపరచడం జరిగింది. మాకు న్యాయం జరిగే వరకు దీన్ని ఎంతకైనా సరే ఉద్యమిస్తామని ఈ సభాముఖంగా మీకు అందరికీ మేము తెలియజేస్తున్నాం.
ఓకేనా? అందరికీ జేపీ సోదరులారా, మన మీడియా మిత్రులకి, మన దళిత నాయకులందరికీ ముందుగా జేబులు తెలుసుకున్నాను. నా పేరు ఆర్ఏ రాము, మాల మహానాడు యువజన అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు మన రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో మధురపూడి గ్రామంలో జరిగిన మన పాముల సీను అనే యువకుడికి గాడాల గ్రామంలో కాపు యువకులు తమ్మన కట్టి కొట్టిన ఘటనపై ఆల్రెడీ ఇంతకు ముందు జరిగిన 30 తారీఖు నుంచి కూడా మేము పోలీసు వారిని కలుపుతున్నాం. ఇదిగో అరెస్ట్ చేస్తాం, అలా అరెస్ట్ చేస్తామని చెప్పి చేయట్లేదు. 9 మంది మీద కంప్లైంట్ ఇస్తే నలుగురు అరెస్ట్ చేశారు, ఇంకా 5 అరెస్ట్ చేయాలి. ఈ విషయం మీద మా దళిత సోదరులందరూ కలిపి నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ ఒక కమిటీ వేసి ఆదివారం లోపల అరెస్ట్ చేయకపోతే ఆదివారం మొత్తం నియోజకవర్గంలో ఉన్న దళిత నాయకులందరూ, అలాగే స్టేట్లో ఉన్న మన ఎస్సీ మాలా మాదిగ నాయకులందరినీ కూడా కోరుకొండ చెలో కోరుకొండ పిలుపునిచ్చి భారీ ఎత్తున నలుగుండ భారీ ఎత్తున ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. అలాగే పోలీసు వారు గమనించి మా డిమాండ్ని మీరు సహకరించి ఆ మిగతా ఐదుగురు కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. చేయని పక్షంలో రాష్ట్రంలో ఉన్న దళిత నాయకులందరూ, దళిత మేధావులందరినీ ఈ కార్యక్రమం కోరుకొండ మా దళితుల సత్తా ఏంటో మీకు చూపిస్తామని చెప్పేసి ఈరోజు మేము ఈ మీడియా సమావేశంగా మీకు వినిపించుకుంటున్నాం. పోలీసు వారికి మేము చాలా 4-5 సార్లు కలిసాం, అయినా సరే ఏ సొంతం లేదు. ఇదిగో అరెస్ట్ చేస్తాం, అదిగో అరెస్ట్ చేస్తాం అంటున్నారు. ఈరోజు కోరుకొండ, రాజానగరం, గోకవరం, సీతానగరం మండలం, రాజమండ్రిలో ఉన్న సిటీలో దళిత నాయకులందరూ, అలాగే జిల్లా దళిత నాయకులందరూ, అలాగే స్టేట్లో ఉన్న మాల మాదిగ నాయకులు, మేధావులందరూ కలిపి చెలో కోరుకొండ పిలుపునిచ్చి ఆదివారం 26వ తారీఖు 2 గంటలకల్లా కోరుకొండలో దళితుల సత్తా అంటే ఏంటో చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను. అందరికీ జై భీమ్.
జీవితం కారణం మధురపూడి పాముల సీన్ అనే అతని మీద జరిగిన విషయం గురించి చర్చించడానికి మీడియా మిత్రులందరికీ తెలియపరిచి ఇక్కడ సమావేశం జరిగింది. మరి 28వ తారీఖున కూడా అదే బ్రాందీ షాప్ దగ్గర గొడవ జరిగింది. కొడతంలో చాలా దారుణంగా కొట్టారు ఆవేళ. ఆయాల కొట్టిన దాన్ని ఎవరికి తెలియకుండా ఈ ఎస్సీ నాయకులు కానీ, ఎస్సీ దెబ్బలు తిన్న వాళ్ళు కానీ, లేదా గాడాల ఆ వేరే వర్గం కానీ ఎక్కడ కామప్ చేసి సరి చేసుకుని ఎందుకు సహజంగా జరిగే గొడవలు కాదని చెప్పేసి పట్టించుకోకుండా దాన్ని పోలీస్ స్టేషన్లకు కానీ, లేదంటే పెద్దల్లో పెడతాం కానీ, లేదంటే ఎవరికన్నా నాయకులకి చెప్తాం కానీ తెలియకుండా కామ్గా సెట్ అయిపోయింది గొడవ. దాంతో అక్కడితో సరి. మళ్ళీ 30వ తారీఖుని ఓ 2 రోజులు గ్యాప్ ఉండి మళ్ళీ ఆ షాప్ దగ్గరికి పాముల సీను, అంతకుముందు జరిగిన ఈ వ్యక్తులు ఇద్దరు ముగ్గురు కలిపి వెళ్ళారు. మళ్ళీ వచ్చారని చెప్పేసి ఒకలో ఇది ముందు జరిగిన మళ్ళీ వెళ్తే మళ్ళీ కాచి కొడతాం జరిగింది. కాచి కొట్టినప్పుడు పాముల సీను రకరకాలుగా ప్రాధేయపడి కొట్టకండి, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి అక్కడ ఉన్న పాముల సీను తోటి ఉన్న వ్యక్తులు కూడా చెప్పినా చాలా దారుణంగా కొడతాం. ఎలా కొట్టారంటే హైవే మీద ఎలక్ట్రికల్ పోల్ కట్టేసి ముఖం మీద ఉమ్మోసి లాగి లాగి కొట్టి అతను చిత్రహింసలు చేశారంతే. దానికి సాక్షి పోలీస్ డిపార్ట్మెంటే. అదే రూట్లో వెళ్తున్న ఏఎస్ఐ గారు చూసి ఏటి దారుణం, ఈ అగాత్యం, ఎలా కట్టేస్తాం ఏంటి అది అని చెప్పినా కానీ ఏఎస్ఐని కూడా పక్కకి గెంటేస్తే ఏఎస్ఐ గారు కూడా జడిసి ఎవరికి ఏం చేయలేక డిఎస్పికి సిఐకి అందరు ఫోన్లు చేసి రప్పించి ఆ డిపార్ట్మెంటే కట్లిప్పుతుంది జరిగింది. కొడతాం అన్నది సహజం, కొట్టుకుంటాం అన్నది సహజం, ఎక్కడైనా జరుగుతాం. కొట్టుకున్నప్పుడు దాన్ని పరిష్కారం చేసుకుంటాం, పెద్దల్లో పెడతాం, పోలీస్ స్టేషన్లో పెడతాం. ఇది జరిగేది పౌరం పల్లెటూరులో జరిగే పద్ధతి. ఇది అలా లేదు, కావాలని కొట్టుతాం, చెట్టు కట్టేస్తాం అంటే ఎక్కడ నాకు వచ్చి 60 సంవత్సరాలు అయింది. ఈ 60 సంవత్సరాల్లో కట్టి కొట్టేస్తాం అన్నదే ఓ దళితుడిని ఎక్కడా నేను చూడలేదు, ఇదే మొదట. అంటే అధికార మతమా, అధికారాన్ని చూసుకున్నా ఈ జాతుల్ని మరి ఇది ఇలా కొట్టేస్తే దళితులను బతకనీయరు. ఇంకా ఈ సమాజంలో ఇంకా దళితులకి ఏ పార్టీ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, తెలుగుదేశం రానే, జనసేన రానే, వైఎస్ రానే, వైఎస్ఆర్ పార్టీ వచ్చినా, ఏ పార్టీ వచ్చినా దళితులే టార్గెట్ అవుతున్నారు. దళితులనే కొట్టాల. ఎక్కడ చూసినా ఆ వేళ పార్టీ ఏ అధికారంలో ఉంటే ఆ పార్టీ దళితులను వదిలేసి పెద్ద కులాలకే సపోర్ట్ చేస్తున్నాయి తప్ప ఎక్కడ పనిచేస్తలే. మరి అలా జరిగిన దాని మీద మనం వెళ్ళి డిఎస్ టైం ఇమ్మన్నారు, 18వ తారీఖు దాకా చూడండి మేమంతా అరెస్ట్ చేస్తామన్నారు. 9 మీద కేసు పెడితే 4గురిని అరెస్ట్ చేశారు. చూడండి, 5గురు ఇప్పుడు ఇవాళకే ఇంచుమించు 20 రోజులు పైన అయిపోతుంది. ఏంటి అంటే దొరికితే లేదండి, మేము ట్రై చేస్తున్నామని చెప్తున్నారు. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ తలుచుకుంటే, అధికార పార్టీ తలుచుకుంటే దొరకని వ్యక్తిగా ఎక్కడన్నా ఉంటాడా? అవుట్ ఆఫ్ స్టేట్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా 48 గంటలు తీసుకొచ్చి అరెస్ట్ చేసే సత్తా పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. ఈ రోజుల్లో ముద్దే దొరకపోతాం అన్నది చాలా ఆశ్చర్యమైన విషయం. దానికి నిన్న కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ వారిని కలిస్తే ఇంకా టైం ఇమ్మంటున్నారు. మరి ఎంతకాలం? పిఠాపురంలో జరిగితే ఏమన్నా జరిగిందా? వేరే చోట ఎక్కడైనా జరిగినా, ఎక్కడ జరిగినా దళితుల అగాత్యాలు జరుగుతూనే ఉన్నాయి. దాని మీద సరైన ఏదో నామక ఎస్సీ అట్రాసిటీస్ కేసు కట్టామంటున్నారు, దాంతో సరిపెట్టుకుంటాం తప్ప దీన్ని శాశ్వత పరిష్కారం ఎక్కడ జరుగుతలేదు. మరి ఇలా జరిగి పాముల సీన్ ఇన్ని రోజులు జరిగినా ఎక్కడ ఎటువంటి స్పందనలో అధికారంలో కానీ ప్రభుత్వంలో కానీ అధికారుల్లో కానీ ఎక్కడ స్పందన లేదు. మేము ఈ రకంగా చెప్పి మా దళిత నాయకులకు కూడా చెప్పి ఈవేళ అన్నీ, ఎందుకంటే ఈవేళ మీడియా ముందుకు రావటానికి కారణం ఇవాళ కులాలు కానీ మతాలు కానీ దీంట్లో ఏ ఉద్దేశం లేదు, పార్టీలకు సంబంధం లేదు. ఓన్లీ దళితుల అన్న ఐక్యత చూపిస్తాకే ఈ నియోజకవర్గంలో దళితుల ఐక్యత ఎలాగున్నదన్నది ఒకసారి నిరూపణ రాకపోతే భావితరాల్లో ఈ నియోజకవర్గంలో దళితులు బతుకుతాం కూడా కష్టంగానే ఉంది పరిస్థితి చూసుకుంటే. ఎందుకంటే ఇవాళ కట్టి కొట్టారంటే రేపు చంపేసినా ఆశ్చర్యపోక్కర్లేదు. దానికి ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకోవచ్చు. ఏంటంటే దళితులు ఎప్పుడు అణిగి మడిగి ఉన్నత జాతుల దగ్గర చేతులు కట్టుకుని ఉంటేనే ఇది తప్ప ఇంకెక్కడా ఏం జరుగుతలే. దీంట్లో ఐక్యత లేదనుకుంటున్నారు. మా ఐక్యత చూపించాలని చెప్పేసి రేపు రాబోయే 26వ తారీఖు ఆదివారం 2 గంటలకి ధర్నా పెడతాం జరిగింది. నియోజకవర్గం అంతా ఎస్సీల ఐక్యత సాటి చెప్పాలని, ఎస్సీల ఎలాగుంటుందో ఒకసారి చూడాలని ప్రతి ఒక్కరికి, అధికార పార్టీకే కాదు, అధికారులకే కాదు, దళితుల సత్తా ఏటో ఒకసారి చూపించి ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఇటువంటి కార్యక్రమం, ఇటువంటి పునరావృతం కాకుండా ఇటువంటి ఈ సమస్యని మేము ముందుకు తీసుకెళ్ళి కావాలంటే ఎంత స్థాయికైనా వెళ్ళే పరిస్థితి ఉంది తప్ప ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదు. లేదంటే మాకు ఉనికి ఎట్టు పరిస్థితులు మా ఉనికి మేమే చంపేసుకున్న వాళ్ళు అవుతాం. దీంట్లో ఎవరు కూడా పార్టీలు కానీ వ్యత్యాసాలు కానీ లేదు. ప్రతి ఒక్కరు సహకరించమని, ప్రతి ఒక్కరూ ఆ వేళ 26వ తారీఖు ఆదివారం 2 గంటలకి జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరు కోరి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ప్రత్యేక అభినందన.